నా స్టైట్ క్వశ్చన్ ఏంటంటే ఆయనకి ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ అనేదాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రారంభించాడా చూపిస్తా నా ఫస్ట్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్ ఎయిర్పోర్టు శ్రీ రాజశేఖర రెడ్డి గారు ఫౌండేషన్ ఏషియర్ మళ్ళీ ఆయనే స్కీమ్ గా ఉంటూ ఇనాగరేట్ చేశారు రెండు మా ఢిల్లీ ఎయిర్పోర్టు రాజశేఖర రెడ్డి గారే వారితో పాటు వచ్చి ఇనాగరేట్ చేశారు వారు ఈ రోజుని అది భగవంతుడు నిర్ణయం తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు వారు అమృత అష్టాలతో ఈ రోజుని నాకు ఫౌండేషన్ అండి అది రెండో సంతోషమైంది నిజంగా నేను ఆనబుల్ సీఎం గారికి మా జీఎంఆర్ తరఫున నేను హామీ ఇస్తున్నాను నెంబర్ వన్ ఎయిర్పోర్ట్ కట్టి థర్టీ సిక్స్ మంత్స్ కోరుకుంటున్నాను ఈ రోజు భూమి పూజ చేసిన ఈ గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ లో మరో మూడేళ్లలో ఈ ప్రాజెక్ట్ పూర్తయి ఈ ఎయిర్పోర్టు నాటికి ఇక్కడ నుంచి విమానాలు ఎగిరే పరిస్థితి వస్తుంది అని చెప్పడానికి కూడా సంతోషపడతా ఉన్నా హెడ్డింగ్ ఆంధ్రప్రదేశ్ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున చంద్రబాబు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు పనులు కూడా ప్రారంభించారు భూసేకరణ జరగకుండా ఎవరన్నా శంకుస్థాపనలు చేసి పనులు ప్రారంభిస్తాడా చంద్రబాబు నాయుడు గారు అంటే అది ప్రతిదాన్ని మీ దాంట్లో వేసుకోవాలి ఏంటంటే ఇది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఎన్నికల్లో నోటిఫికేషన్ మార్చిలో వస్తే హడావిడిగా మార్చిలో నోటిఫికేషన్ వస్తుందో తెలిసి అక్కడికి వెళ్లి శంకుస్థాపన చేస్తాడు భోగాపురానికి భోగాపురానికి శంకుస్థాపన చేసి కట్టేసి ఆయన బిల్డప్ కానీ భోగాపురం విమానాశ్రయానికి సంబంధించినటువంటిది ఏదైతే అనేక సమస్యలు దాంట్లో ఉంటే ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించి సుప్రీంకోర్టు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ లో కేసులుంటే ఆ కేసులన్నింటినీ పరిష్కరించి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మే మూడో తారీఖున అన్ని అనుమతులు తీసుకొని ఎటువంటి ఆటంకాలు మధ్యలో రాకుండా అన్ని క్లియరెన్స్లు తీసుకున్నాక శంకుస్థాపన చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అది చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి నేను తేడానికి లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుదామని